కొంచెం సమయం తీసుకొని తప్పకుండా చదవండి. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. తక్కువ మాట్లాడే మనుషులు చాలా తెలివిగా ఉంటారు. ఎక్కువగా స్నానం చేసే వ్యక్తి తక్కువగా అనారోగ్యానికి గురి అవుతాడు. ముఖంపై మచ్చలు పుట్టడానికి టమోటాని కోసి ఆ మచ్చలపై రాసుకోవాలి. ముఖంపై కొబ్బరి నూనె రాసుకోవడం వల్ల ముఖంపై ఉండే పొక్కులు పోతాయి మరియు దోమలు కుట్టవు. వంకాయ ఎక్కువగా తినడం వల్ల మనిషి గుండెకి మంచిది. ఉల్లిపాయలు నీళ్ళల్లో వేసి కోయడం వల్ల కళ్ళల్లో నుండి నీరు కారదు. ఎక్కువగా ఆకలి వేసినప్పుడు భోజనం చేస్తే శరీరానికి బలం వస్తుంది. పొట్ట బలంతో నిద్రించడం వల్ల మనిషి త్వరగా ముసలివారు అవుతారు. రోజు పెరుగు తినడం వల్ల మూత్ర సంబంధిత సమస్యలు రాకుండా ఉంటాయి. నిమ్మకాయ పుదీనా రసం కలుపుకొని తాగితే మలబద్ధకం రాకుండా ఉంటుంది. చెప్పులు లేకుండా నడవడం ఆరోగ్యానికి మంచిది. రోజు ఆరోగ్యంగా ఉండడానికి యాపిల్ పండు తినాలి. బ్లడ్ ప్రెషర్ నియంత్రించడానికి రోజు అరటిపండు తినాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.